చెరువుకొమ్ముపాలెం గ్రామ అభివృద్ధికి కృషి. ఒంగోలు టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ ఇంటింటి ప్రచారానికి విశేష స్పందన. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చెరువుకొమ్మపాలెం గ్రామానికి అవసరమైన నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తానని ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, టీడీపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న మేయర్ స్వయంగా డివిజన్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రగతి శూన్యమని విమర్శించారు. ఒంగోలు నగరంలో విశాలమైన గ్రామాలలో కనీస మౌలిక వసతులు కరువయ్యాయని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. శుక్రవారం నగర పరిధిలోని చెరువుకొమ్మపాలెం ఆయన బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దామచర్ల మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి రాగానే గ్రామంలోని సమస్యలపై ప్రత్యేక దృష్టి సాగిస్తానని తెలిపారు. అలాగే అభివృద్ధి పనులకు అవసరమైన నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. గడిచిన 5 ఏళ్లలో ఎలాంటి ప్రగతి లేకపోయినా ప్రజలపై పన్ను భారం, ఛార్జీల మోత, నిత్యావసర ధరలు పెరుగుదల, చెత్త పన్ను వసూళ్లు, ఏటా ఇంటి పన్ను పెంపుతూ ఇలా ఒకటేమిటి అన్ని అబద్ధాలతో ప్రజలకు మోసం చేసిన వైసీపీకి తగిన గుణపాఠం చెప్పాలని, చంద్రబాబు నాయుడు మరలా ముఖ్యమంత్రి అయితేనే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, మహిళలకు సంక్షేమానికి పెద్దపీట, అలాగే దళిత, బడుగు, బలహీన వర్గాలకు కార్పొరేషన్ల ద్వారా నిధులు కేటాయించి ఆర్థిక భరోసా కల్పిస్తామని చెప్పారు. టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల గురించి దామచర్ల వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొట్టారి నాగేశ్వరరావు, మంత్రి శ్రీనివాసరావు, కామేపల్లి శ్రీనివాసరావు, పెండ్యాల రోసయ్య, అన్యు వెంకన్న, పెండ్యాల వెంకటేశ్వర్లు, పెండ్యాల సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము, రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సై అందాము, రా కదలిరా, రా కదలిరా. తెగువ చూపమంటుంది తెలుగుదేశము, తట్టిలేపు నీలోని తెలుగు రోషము. చంద్రబాబు పూరించే సమర శంఖము, పదాంధ్ర జాతి చరిత్రను తిరగరాద్దము. రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, చెలి రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము, రా కదలిరా, రా కదలిరా.
రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రా కదలిరా.
నందమూరి నిలబెట్టిన ఆత్మగౌరవం నడి రోడ్డు మీద పడుతుంటే ఊరుకుందమా? చంద్రబాబు కట్టిన అభివృద్ధి సౌధం కుప్పగూలుతుంటే చూస్తూ కూర్చుందామా? ఒక ఛాన్సని నమ్మించి నిలువున నిన్ను దోచేసిన ఈ దొంగల పాలన పైన, గొంతెత్తిన ప్రతిభాన్ని అక్రమ కేసులతో హింసించిన దుర్మార్గుల పైన పిడికిలెత్తి అవ్వాలి పిడుగు లెక్కన. పదరా చేద్దాము మనం యుద్ధ గర్జన. రా కదలిరా తమ్ముడు, రా కదలిరా, రా కదలిరా అక్క, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. అన్నపూర్ణ లాంటి ఆంధ్ర ఆకలిమయము చేసింది మోసకారి ప్రభుత్వము. అంధకారమయ్యింది రేపటి తరము, అప్పుల సుడిగుండంగా మారే ఆంధ్ర రాష్ట్రము. అభివృద్ధిని చెరిపేసి అవినీతితో తెగబలిసిన అక్రమాధికారం పైన, రాజధాని లాగేసి రైతుల నెగతాలి చేసే అహంకార వర్గం పైన పోరాటం చేసేటి చంద్రబాబుకే మద్దతునిద్దాము ఆ యుద్ధ నీతికే. రా కదలిరా అన్న, రా కదలిరా, రా కదలిరా చెల్లి, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సయ్యందాము. రా కదలిరా, రా కదలిరా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, రణగర్జన చేసినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
ముఖ్యమంత్రి చంద్రబాబుతో అన్ని విధాలా చనువుగా తిరిగి,
అన్ని విధాలా చనువుగా తిరిగి,
చంద్రబాబు గారి ఆశీస్సుతో ఒంగోలు అభివృద్ధి చేసినవు,
ఒంగోలు అభివృద్ధి చేసినవు.
నిధులను ఎన్నో తెచ్చినవన్నా పల్లె పల్లె అభివృద్ధి కోసము,
పల్లె పల్లె అభివృద్ధి కోసము.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు,
ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు.
టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, ఒంగోలు సారథివి నువ్వే మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
పార్టీ బాధ్యతలు చేతబట్టినవు, సింహమోల గర్జించి దునికినవు,
సింహమోల గర్జించి దునికినవు.
లోకేష్ బాబుకు ఆదర్శమైనవు, పార్టీ ఘనత నలు దిక్కుల చాటవు,
పార్టీ ఘనత దిక్కుల చాటావు.
కార్యకర్తలకు ఆపద వస్తే కనురెప్పల్లా చూసుకుంటివే,
రెప్పల్లా చూసుకుంటివి.
ఆకలి విలువలు తెలిసినోడివి, అన్నదాత కడుపున పుట్టితివి,
అన్నదాత కడుపున పుట్టితివి.
నువ్వు ఎత్తిన పసుపు జెండా పేదోళ్ళ బ్రతుకులకు అండా, నువ్వు ఎత్తిన పసుపు జెండా పేదోళ్ళ బ్రతుకులకు అండా. మా సత్తా ధైర్యం నీవు, నిన్నెలా మేము మరిసేము.
ఒంగోలు పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
గత పాలకులు ఒంగోలు అభివృద్ధి కోసము చేసిందేమి?
అభివృద్ధి కోసము చేసిందే.
మన జనార్దనన్న ఎమ్మెల్యే అయినాక ఒంగోలును అభివృద్ధి చేసను,
ఒంగోలు అభివృద్ధి చేసెను.
లోకేష్ బాబు అండదండలతో పల్లెల బాధలు తీర్చినవన్నా,
పల్లెల బాధలు తీర్చినవన్నా.
మడమ తిప్పని నీ పోరాటం, ప్రజాసేవకై నీ ఆరాటం,
ప్రజాసేవకై నీ ఆరాటం.
కష్టం విలువలు తెలిసి ప్రజల కంటికి రెప్పల చూసావు, కష్టం విలువలు తెలిసి ప్రజల కంటికి రెప్పల చూసావు. ప్రజల ప్రేమను పొందినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
చంద్రబాబు చేయూతనందుకొని పల్లెల బాధలు తీర్చినోడివి,
పల్లెల బాధలు తీర్చినోడివి.
ప్రత్యర్థుల ఎత్తులకు జడవలే, నమ్ముకున్న జెండాను విడవలే,
నమ్ముకున్న జెండాను విడువలే.
పార్టీ కోసమే నీ పోరు, జనమంత నీకు జేజేలు కొట్టిరే,
జనమంత నీకు జేజేలు కొట్టిరి.
పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం, పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం, పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం. చంద్రబాబుకే జై కొట్టుదము, జనార్దనన్నా నీ వెళ్తుంటాం.
ఒంగోలు పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోల అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది? దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది? నాటి పాలకులు పరిపాలించిన తీరు అభివృద్ధన్న మాట ఎక్కడ కనబడలేదు. జనార్దన్ ఎమ్మెల్యేగా గెలిచినంక నేడు ఒంగోలు అభివృద్ధి ఎంతో జరిగెను చూడు. మాటిస్తే దప్పనోడు వెనుకంజా వేయనోడు,
మాటిస్తే తప్పనోడు వెనుకంజా వేయనోడు.
ఏ దమ్మున్న నాయకుడమ్మా జనార్దనన్న పేదవాళ్ల తోడు నీడరా.
ఏ దమ్మున్న నాయకుడమ్మా జనార్దనన్న పేదవాళ్ళ తోడు నీడరా.
అగో కార్యకర్తలండగుంటడు, జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటాడు.
ఏ కార్యకర్తలండగుంటడు, జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటాడు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది? సూరారెడ్డిపాలెము, మొటుమాల పొందూరు, త్రోవగుంట కరవది మద్రాసు కలకత్త వైపు.
రోడ్ల అభివృద్ధిని చేయించెను మన అన్న, ఒంగోలు అభివృద్ధికి నాంది మన రోడ్లన్న. కారు మంచి తముకల మొటుమాల వంతనేసే,
కారు మంచి తముకల ముటుమాల వంతనేసే.
కొత్తపట్నం నల్లవాగుపై జనార్దనన్న వంతెన నిర్మించినాడురా.
అరరర కొత్తపట్నం నల్లవాగుపై జనార్దనన్న వంతెన నిర్మించినాడురా.
గమల్లపాలెం మోటుమాలకు ఓయన్నలార డబుల్ రోడ్డు వేయించిండు.
గమల్లపాలెం మోటుమాలకు ఓ ఎన్నలార డబుల్ రోడ్డు వేయించిండు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది. చదువుకునే పిల్లలకు వసతి గృహాలు గట్టించే, తాగునీటి కోసమన్న ఆర్వో ప్లాంటు వేయించే.